ప్రజెంట్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్న టాపిక్ ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా సింగర్ సుచిత్ర లీక్స్ అనే చెప్పాలి. కోలీవుడ్లో ఈ భాగోతం యమాజోరుగా నడుస్తోంది. ఈ ఫోటోలు, వీడియోలు లీకుల వల్ల ఇప్పటికే అక్కడ స్టార్స్కు చెమటలు పడుతున్నాయి. అసలు వాళ్ళ ప్రైవేట్ ఫొటోస్ బయట పెట్టాల్సిన అవసరం సుచిత్రకు ఏం వచ్చింది? ఇన్ని రోజులు బయటకు రాని విషయాలు ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అనే విషయం ఎవరికీ అంతు చిక్కడం లేదు. తెర వెనుక జరుగుతున్న విషయాలంటూ ఇప్పటికే లీక్ చేసిన ఫోటోలలో star hero Dhanush, music director Anirudh, హన్సికతో పాటు పలువురు హీరోయిన్స్ కూడా ఉన్న విషయం తెలిసిందే. వీళ్ళంతా సుచిత్రకు ఎనిమీసా అని ఆలోచించినా కూడా ఆన్సర్ మాత్రం దొరకటం లేదు. ఒకవేళ సుచిత్రకు ఎవరితో అయినా గొడవలు ఉంటే వారి ఫోటోలను మాత్రమే లీక్ చేయాలి, కానీ ఇలా కోలీవుడ్కు సంబంధించిన అందరి గుట్టు రట్టు చేయటం వెనుక ఆంతర్యం ఏంటనేది తెలియటం లేదు. ఇక ఈ విషయం గురించి ఆమెతో మాట్లాడాలి అనుకున్న మీడియాకు సుచి అందుబాటులో లేదు. ఇదిలా ఉంటే తన ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేసి ఇలాంటి పనులు చేశారని కూడా ఒక సంచలన న్యూస్ చెప్పింది. పోయినేడాదే కార్తీక్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఈ సింగర్ లీక్స్ విషయంపై ఆమె భర్త కొన్ని విషయాలు బయటపెట్టాడు. ప్రజెంట్ సుచిత్ర మానసిక పరిస్థితి ఏమీ బాగోలేదని, ఈ విషయంపై తమ ఫ్యామిలీ ఇప్పుడిప్పుడే బయటపడుతుందని, దయచేసి అందరూ సహకరించాలని కోరాడు. అంతేకాకుండా ఇటీవల సుచిత్ర ఒక పార్టీలో పాల్గొన్నట్లు, అక్కడ ధనుష్ తనతో బ్యాడ్గా బిహేవ్ చేసినట్టు వచ్చిన వార్తల్లో ఎలాంటి నిజం లేదని, అసలు ఆ ట్వీట్ చేసింది తన భార్య కాదని చెప్పుకొచ్చాడు కార్తీక్. ఏది ఏమైనా ఇప్పుడు ఈ వ్యవహారం మాత్రం సౌత్ మొత్తాన్ని షేక్ చేస్తుంది అనడంలో ఎలాంటి డౌటు లేదు.